అది పక్కన పెడతాం ఈ మీటింగ్ అవ్వంగానే డబ్బు ఇస్తానో డబ్బు ఇచ్చిన తర్వాత షర వేగంగా ఫైల్ పరిగించింది అని ఎఫ్బిఐ వాళ్ళు చెప్తున్నారు మనం చెప్పటంలా రెండు వందల మిలియన్ డాలర్స్ బ్రైబు సెట్ అయిందని రాశారు ఎంత టూ హండ్రెడ్ మిలియన్ ఆంధ్రప్రదేశ్ అంతేండ్ సిక్స్ హండ్రెడ్ అండ్ సెవెంటీ ఫైవ్ క్రోర్స్ అప్రాక్సిమేట్లీ వెయ్యన్ని ఆరు వందల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డికి బ్రైబ్ ముట్టిందని ఎఫ్బిఐ వాళ్ళు కోర్టులో వేసిన డాక్యుమెంట్స్ లో క్లియర్ గా ఇది మేము ఈరోజు రిలీజ్ చేస్తున్నాం తెలుగుదేశం పార్టీ సెంట్రల్ ఆఫీస్ నుంచి ఈ డాక్యుమెంట్ మీకు అందరికీ పంపిస్తున్నాం చదవండి జగన్మోహన్ రెడ్డిని ఆదరించండి ప్రేమించండి ఇటువంటి గజ దొంగ మన రాష్ట్రంలో ఉండడం మన అదృష్టం అని కూడా మీకు మీకు మనవి చేస్తా ఉండ ఈ అమెరికాలో ఇంత పెద్ద స్కాండిల్ జరగడం ఆ స్కాండిల్లో మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉండడం గర్వకార గర్వ గర్వించే విషయమా కాదా అని మీకు అందరికి నేను మనవి చేస్తా ఉండు మంచి పని చేసిన దొంగ పని చేసిన న్యూస్లో ఉన్నాడు సంపాదించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని కూడా మీకు మనవ్ చేస్తా ఉన్నా సరే ఈ కమిషన్ రిపోర్ట్ పక్కన పెడదాం ఒక తెల్లగడ్డ పైన ఉండడు ఒక తెల్లగడ్డ పైన ఉన్నాడు ఆయన రెడ్డి అని పెట్టుకోడు ఎవరా చెప్పండి ఎంత గడ్డం పెట్టుకుంటాడు తెల్లగడ్డం అంతా చూస్తే మహా ఋషిలాగా ఉంటాడు ఆయన చూడంగానే మనకి కొంచెం వైబ్రేషన్ వచ్చేస్తుంది అంటే అంత భక్తితో ఉంటాడు ఆ క్యాండిడేట్ మా రెడ్డి గారు కానీ రెడ్డి అని చెప్పుకోడు అతను సిగ్గులే కొంచెం అబ్దుల్ కలాం రెడ్డి అబ్దుల్ కలాం రెడ్డి టూ థౌజండ్ నైన్టీన్లో జూలైలో ప్రెస్ మీట్ పెట్టాడు ఎవరెవరు ఉన్నారు ఆ ప్రెస్ మీట్లో అబ్దుల్ కలాం రెడ్డి శ్రీకాంత్ ఇంకొక ఆయన పేరు గుర్తురా యా ఇంకో మూడో వ్యక్తి కూడా ఉన్నాడు ఇలా ముగ్గురు ఒక ప్రెస్ మీట్ పెట్టారు ఐఏఎస్ ఆఫీసర్స్ రెనౌండ్ ఐఏఎస్ ఆఫీసర్స్ నీటికి నీతికి నిజాయితీకి మంచితనంకి బ్రహ్మాండమైన పేరున్న ఐఏఎస్ ఆఫీసర్స్ ఏం పెట్టారు చంద్రబాబు నాయుడు తప్పు చేశాడు పీపీఏ తప్పు చంద్రబాబు నాయుడు టైంలో సిబిఎన్ గారి టైంలో చేసిన పీపీఏ తప్పు అన్నారు అది తప్ప కాదా నేను చెప్తా అవతల ఈరోజు ఆ ముగ్గురు పెద్ద మనుషులు నడుతున్నా ரெண்டையா ரெண்டி அப்துல் கலாம் ரெட்டி ரா మా ఆఫీస్లోనే కూర్చో ఈడే ప్రెస్ మీట్ పెట్టు క్షమాపణ కోరు నాయనా క్షమాపణ కోరు చంద్రబాబు నాయుడికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి నువ్వు ప్రేమిచ్చే లవర్ బాయ్ నువ్వు ప్రేమిచ్చే అభిమానిచ్చే నాయకుడు నీ నువ్వు ప్రేమించిన గజి దొంగ జగన్మోహన్ రెడ్డి దొంగ కాన్ మ్యాన్ అని చెప్పి ఇక్కడనే ప్రెస్ మీట్ పెట్టినైనా మీకు అన్ని విధాలుగా మేము సౌకర్యం సౌకర్యాలు ఇస్తామని కూడా మా కలాం రెడ్డి గారికి చెప్తున్నాం సిగ్గు ఉండాలి ఒక ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు ఒక గవర్నమెంట్ ఆఫీషియల్గా ఉంది ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి చంద్రబాబు నాయుడిని సిబిఎన్ గారిని పేరు పెట్టి చెప్తావా రాష్ట్ర గవర్నమెంట్ జరిగిన ఒప్పందం అని చెప్తావా సిగ్గు లేదా మీకు సిగ్గు లేదా ఇప్పుడు ఏం చెప్తారు నేను చెప్పటంలా ఎఫ్బిఐ చెప్తుంది కోర్టు చెప్తుంది అమెరికాలో ఉండే కోర్టు ఇంకొక విషయం కూడా చెప్తున్నా కలాం రెడ్డి జగన్మోహన్ రెడ్డి నీకు కూడా నువ్వు అనుకుంటున్నావేమో ఇక్కడ సిబిఐ కేసులు జరిగినట్టు ఏడాది ఈడీ కేసులు జరిగినట్టు పద్నాలుగు సంవత్సరాల నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు నడిపిస్తానని ఈడేమి రాశారు తెలుసా జ్యూరీ ట్రయల్ బై డిమాండ్ జ్యూరీ ట్రయల్ బై డిమాండ్ అంటే ఏందో తెలుసా అది ఎక్స్ప్లెయిన్ చేస్తా చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ జ్యూరీ అంటే మన ఇండియన్ కోర్ట్స్లో జడ్జ్ ఉంటారు జడ్జి గారే జడ్జ్మెంట్ ఇచ్చేస్తాడు అమెరికాలో అట్ట ఉండదు ఒక జ్యూరీ ఉంటుంది ప్రజల్లో నుంచి ఒక ఇరవై ముప్పై మందిని ఎంచుకొని ఆ ఇరవై ముప్పై మంది అంటే ఆ జ్యూరీ వాళ్ళు చెప్తారు ఇతను తప్పుడు చేసాడా లేదా అని కాబట్టి తప్పించుకోలేవు అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా దిస్ ఈజ్ ఎ ట్రయల్ బై ద జ్యూరీ ఇట్ ఈస్ ట్రయల్ బై జ్యూరీ నాట్ బై అన్ ఇండిపెండెంట్ కోర్ట్ ఇట్స్ ఎ జ్యూరీ ట్రయల్ ఇన్ యుఎస్ కరెక్ట్గా సంవత్సరం లోపల జడ్జ్మెంట్ వచ్చేస్తుంది రెడ్డి గారు మీరు ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉండారో దీంట్లో అందరు ఇంగ్లీష్ బాగా నేర్చుకోండి అమెరికా జైల్లో బ్రెడ్ బ్రెడ్ ముక్కలే పెడతారు మీరు అన్నం తినడం ఆపేయండి జగన్మోహన్ రెడ్డి బ్రెడ్ తినడం నేర్చుకో బ్రెడ్ జామే ఇస్తారు ఇక్కడ మన జైలు కాదు నాయన భారత యొక్క క్యారియర్లో చేపల పులుసు మటన్ కర్రీ బిర్యానీ తెచ్చేదానికి అవన్నీ అమెరికా జైల్లో ఒప్పుకోరు కాబట్టి కాబట్టించే తయారు కావాలి అని కూడా మనవి చేస్తా ఉన్నాం సరే ఈ పీపీఏ గురించి ఆల్రెడీ చాలాసార్లు చాలామంది మాట్లాడున్నారు పేపర్లో వచ్చింది సో కొత్తగా నేను దీంట్లో యాడ్ చేసేది ఏం లేదు కానీ సో వీల్ గో టు మోర్ ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్స్ ఓకే సరే మా అక్క మా భారతీ పేపరు సాక్షి సాక్షి భారతి పేపర్ చంద్రబాబు నాయుడు నాలుగు రూపాయలకు కొనేసాడు చంద్రబాబు నాలుగు రూపాయలకు కొనేశాడు చంద్రబాబు నాలుగు రూపాయలకు కొనేశాడు చంద్రబాబు నాలుగు నాలుగు ఒకే పాట నాలుగు రూపాయల నలభై మూడు పైసలు ఇప్పుడు నేను అడుగుతున్నా కొన్నాం మేము కొనలేదని చెప్పలేదా కొన్నావా నాలుగు రూపాయల నలభై మూడు పైసలు కొన్నాం మమ్మల్ని మీరు దొంగ అంటున్నారు సరే ఆ సంవత్సరంలో ఎన్టీపీసీ తెలంగాణ నాలుగు రూపాయల అరవై ఆరు పైసలకు కొనింది అంటే కేసీఆర్ దొంగ అంతే కదా చంద్రబాబు నాయుడు నాలుగు రూపాయలు నలభై మూడు పైసలకు కొని అదే కే ఎన్టీపీసీ సోలార్ పార్క్ ఇదే ఎన్టీపీసీ తెలంగాణలో అగ్రిమెంట్ అయితే అప్పటికి వాళ్ళు కూడా దొంగలే కదా సరే అది పక్కన పెడతాం రాజస్థాన్ నాలుగు రూపాయల ముప్పై నాలుగు పైసలు అంటే ఏంది దీని అర్థం ఏంది ఈ స్టేట్స్ లో కాదు ఒక ఆంధ్రానే కాదు ఆ